ఇది చేస్తా.
అయితే మాల మాదిగలో జరుగుతున్న ఏదైతే దుమారం ఉందో దాని గురించి మాట్లాడే ముందు అసలు ఎస్సీ వర్గీకరణ గురించి ఎవరికైనా thanks చెప్పాలంటే మోదీ గారికి చెప్తారా, లేకుంటే మందకృష్ణ మాదిగ గారికి చెప్తారా?
ఫస్ట్ మందకృష్ణ మాదిగ అంటే
మాలలైతే మాల మహానాడు అనే పేరుతోటి ఇటు హైదరాబాద్లో అటు వాళ్ళ సొంత సొంత టౌన్లలో దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తారు. మా మాలలకు అన్యాయం జరుగుతుంది అంటారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి అసలు?
మాలల జనాభా కంటే మాదిగల జనాభా ఎక్కువ ఉంది.
డబల్ ఉంది. అయితే మందకృష్ణ మాదిగ ఫైటింగ్ ఏంది? వాళ్ళకంటే మేము డబల్ ఉన్నాం కాబట్టి మాకు ఎక్కువ రావాలని ఉన్నారు ఆయన.
అంతే కదా మరి. ఆల్రెడీ వాళ్ళు కడుపు నిండా వాళ్ళ మాలలు మమ్మల్ని ఎదురనిస్తే కదా. మీకే కనుక మాట్లాడాలనిపిస్తే కృష్ణన్నతో చర్చకు కూర్చోండి, లేకంటే మాలాంటి మహిళలతో కూర్చో, మేమే మాట్లాడతాం.
ఓకే
వస్తారా పోతారా చూస్తారా, కానీ తను అక్కడ ఉండి సమస్యను పరిష్కారం చేసిపోతాడు.
ఓకే.
అందుకనే మందకృష్ణ మాదిగ అంటే మేము అంతలా గౌరవిస్తాం.
అంటే భవిష్యత్తులో ఒకవేళ ఎలక్షన్స్ వస్తే ఈ మాదిగ సమాజం మొత్తం అంటే ఆయనకు thanks చెప్పే విధంగా మోడీ వెనకాలనే ఉండొచ్చా, I mean BJP వెనకాలనే ఉండొచ్చా?
ఎస్,
ఇప్పుడు ఆర్ తెలుగుకి ఒకవేళ రేంజర్ల రాజేష్ వస్తే ఆయనను ఎదుర్కొనే అంత దమ్ముందంటే ఏం చెప్తారు?
ఎందుకు ఉండదండి, న్యాయం న్యాయమే, బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
ఓకే, మాట్లాడతారు.
ఎస్,
ఓకే, అందరికి నమస్తే, welcome to R Telugu. అయితే గత మూడు నెలల క్రితం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణకు అంగీకరణ తెలిపిన తర్వాత తెలుగు రాష్ట్రాల మాదిగల మాల మధ్య ఒక దుమారం చెలరేగుతుంది. దాని గురించి మాట్లాడదాం. మనతో పాటు ఈరోజు రంగారెడ్డి జిల్లా mrps మహిళా అధ్యక్షురాలు బరిగెల శోభారాణి గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం ఎట్లా ఉంది మేడం, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను సార్.
చెప్పండి మేడం, అసలు ఎస్సీ వర్గీకరణ గురించి మీ ఒపీనియన్ ఏంది? అంటే మోదీని మీరు ఏకీభవిస్తున్నారా ఏంది చెప్పండి.
మోదీని మేము తప్పకుండా ఆయన మాట ఆచా తప్పకుండా కూడా మేము అంగీకరిస్తున్నాం.
ఓకే
ఎందుకంటే ఆయన మా మాదిగల జనాభాను చూసి, మాలల జనాభాను చూసి అన్ని విధాలుగా ఆలోచన చేసుకొని మాకు ఒక నిర్ణయానికి వచ్చి మా మా వైపు రెండు అడుగులు ముందేసి మాకు వర్గీకరణకు అంగీకరణ తెలిపిండు.
ఓకే ఓకే ఓకే.
తప్పకుండా తనని ఇది చేస్తాం.
అయితే మాల మాదిగలో జరుగుతున్న ఏదైతే దుమారం ఉందో దాని గురించి మాట్లాడే ముందు అసలు ఎస్సీ వర్గీకరణ గురించి ఎవరికైనా thanks చెప్పాలంటే మోదీ గారికి చెప్తారా, లేకుంటే మందకృష్ణ మాదిగ గారికి చెప్తారా?
ఫస్ట్ మందకృష్ణ మాదిగ అంటే ఒక ఐడెంటిఫై మనిషి.
ఓకే
ఆయన యావత్ భారత ప్రపంచంలోనే మా మాదిగల ముద్దు బిడ్డ.
ఓకే
ప్రతి దానికి కూడా ఆయన ముందడుగు వేసి మా కోసం చాలా ఆ చేస్తున్నాడు.
అవును.
ఆ విషయానికి వచ్చేసరికి తనకే ఫస్ట్ చెప్తాను నేను, ఆ తర్వాతనే మోదీ సార్కి చెప్తాను.
ఓకే.
తన కష్టం తను అర్థం చేసుకున్న తర్వాతనే ఆయన ఇచ్చిండు కదా.
అంటే కొన్ని దశాబ్దాల నుంచి ఫైట్ చేస్తుండు మాదిగల కోసం ఓకే.
ఎస్, ముప్పై సంవత్సరాల నుంచి.
అయితే దాన్ని అందరూ అంగీకరిస్తలేరు. మాలలైతే మాల మహానాడు అనే పేరుతోటి ఇటు హైదరాబాద్లో అటు వాళ్ళ సొంత సొంత టౌన్లలో దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తారు. మా మాలలకు అన్యాయం జరుగుతుంది అంటారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి అసలు?
చూడండి కళ్యాణ్ గారు, ఒకటి విషయం ఏంటంటే మాలల జనాభా కంటే మాదిగల జనాభా ఎక్కువ ఉంది, డబల్ ఉంది, త్రిబుల్ కూడా ఉంది.
ఓకే, డబల్ ఉంది, ఓకే.
దాన్ని దృష్టిలో పెట్టుకొని సర్కార్ వారు, ప్రధానమంత్రి గారు మాకు అంగీకరించారు. అయినా వీళ్ళు ఓర్చుకోలేక, తట్టుకోలేక వాళ్ళ కడుపు మంట మండి మమ్మల్ని ఆ రకంగా మాట్లాడుతున్నారు.
యాక్చువల్గా ఏముంటుండే అంటే ఎస్సీలో మొత్తానికి పదిహేను శాతం ఉంటుండే. అందులో మాల, మాదిగ, రెల్లి, ఆది ఆంధ్ర వీళ్ళందరూ రిజర్వేషన్ పంచుకుంటుండే. అయితే మందకృష్ణ మాదిగ ఫైటింగ్ ఏంది, వాళ్ళకంటే మేము డబల్ ఉన్నాం కాబట్టి మాకు ఎక్కువ రావాలనుకున్నారు.
అంతే కదా మరి.
ఇంకోటి ఏ రిజర్వేషన్ అయినా మాలలే ఎక్కువ ఫలాలు పొందుతున్నారు కాబట్టి మనకు మాది రావాలని ఆయన.
ఆల్రెడీ వాళ్ళు కడుపు నిండా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళ కడుపు నిండా భోజనం ఉంది, అన్ని ఉన్నాయి. మాకంటే ఇంకా రెండు రెట్లు ఎక్కువనే ఉన్నారు.
ఓకే
వాళ్ళు ఎక్కువ ఉండి కూడా మరి మా పిల్లల కోసం మేము ఆలోచించే టైంకి మాకు అడ్డుకాలు ఇస్తున్నారు.
ఓకే
ఎన్నిసార్లు పోయినసారి కూడా అట్లనే చేసారు, four years five years back.
okay
మళ్ళీ ఇప్పుడు అట్లనే మాకు అడ్డం వస్తున్నారు.
ఓకే
మీకు కనుక మాలలు ఎవరైతే ఎక్కువ మాట్లాడుతున్నారో, ఎవరైతే మా మాదిగ కులం గురించి, మా ఎస్సీ రిజర్వేషన్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారో వాళ్ళ దగ్గర దమ్ముంటే మందకృష్ణ మాదిగన్నతో చర్చ కూర్చోమని చెప్పండి.
ఓకే. అది ఇప్పుడు ఇది వాళ్ళ వాదన ఏంటంటే, మాలల వాదన, పోటీ ప్రపంచంలో మాకు రిజర్వేషన్ ఉంది, దానికి వాళ్ళని కూడా పోటీ పోటీ పడమని చెప్పండి.
ఎస్, అప్పుడు దాన్ని తెలుస్తుంది.
మాలల మీద ఎందుకు వాళ్ళకి ఏడుపు, ప్రతి ప్రతి జాబ్ దగ్గర ప్రతి దగ్గర మేమే ఉంటున్నా అని ఏడుపు ఎందుకు? వాళ్ళు కూడా పోటీ ప్రపంచంలోకి వచ్చి జాబ్ కొట్టుకుంటే అయిపోతుండే కదా, ఎక్కడో ఉంటారు వాళ్ళు, ఎందుకు రారు మాల ముందుకు రారు అనేది కూడా వాళ్ళది ఒక వాదన మాలలది.
ఎవరిది? మాలల. మాలలు మమ్మల్ని ఎదురనిస్తే కదా, మమ్మల్ని రానిస్తే కదా. ఎక్కడ పోయినా వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది వాళ్ళకి.
అదే అంటారు వాళ్ళు.
ఏ సీఎం ఉన్నా సపోర్ట్ చేసిండు, ఏ ప్రైమ్ మినిస్టర్ ఉన్నా అంతకుముందు సపోర్ట్ చేసిండు.
ఓకే
మాకే అదే సపోర్ట్ చేస్తే మేము కూడా ఎదుగుతుండే కదా, మా బిడ్డలకు కూడా జాబ్లు వస్తుండే కదా.
ఓకే. ఎందుకు ప్రత్యేకంగా మాలలకే సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారు?
అట్లా ఉంటది మరి. ఆ కుళ్ళు గుణం అనేది అది, రాజకీయం అంటేనే అది.
ఇప్పుడు ఈ సీఎం, ఇప్పుడు మనం చూస్తుంటే తెలుగు రాష్ట్రాలకు సీఎంలు వరుసగా అగ్రవర్ణాలే. ఇంతకుముందుకు వెలమ, ఇప్పుడు రెడ్డి. వాళ్ళకు మాదిగల మాలల భేదాభిప్రాయం ఉండదు కదా, వాళ్ళందరినీ బాగానే చూసుకుంటారు. ఒకవేళ చూసుకోకుంటే అందరినీ బాగా చూసుకోరు. మాలలను ప్రత్యేకంగా మాదిగల్ని ప్రత్యేకంగా చూస్తారు అనుకుంటావా?
ఈ రోజు కొత్తగా కాదు తమ్ముడు ఇది, ఆ రోజు నుంచి వెనకటి కాలం నుంచి మాదిగలు అంటేనే వాళ్ళు ఓర్చుకోరు, తట్టుకోరు, మా ఇళ్ళకి రావద్దంటారు, మా మేము మా ఇంట్లోకి వచ్చి కూర్చోవద్దంటారు.
ఓకే. ఎవరు మాలలా అందరా?
ఆ మాలలని సమస్య కాదు, రెడ్లైనా వెలుమలైనా ఎవరైనా కూడా అట్లనే చేస్తుంటారు. వాళ్ళ ముందు చెప్పులు పట్టుకొని వాళ్ళు వంగి తలంచుకొని పోవాలంటారు.
ఓకే.
ఆ అయితే వీళ్ళది ఏంటంటే ధైర్యం తక్కువై మా వాళ్ళకు మాలల్ది కొంచెం ఎక్కువ ఉండేసరికి అరే వీళ్ళు ధనం ధైర్యవంతులు, వీళ్ళని మనం ఏం చేయలేమని చెప్పి రెడ్లు వెలుమలు వాళ్ళని కొంచెం పక్కకు కూర్చో పెట్టుకుని మమ్మల్ని కొంచెం తక్కువ చేసి మేము మాకు ధైర్యం లేక భయపడి అంతే.
అదే ఇప్పుడు రెడ్లకు వెలమలకు, అదే ఓకే మేడం. అయితే రెడ్లకు వెలమలకు ఇంకా కొన్ని అగ్ర
అంటే భయపడి అంటే అది కూడా మర్యాద, గౌరవంతో, ఎవరికేం భయపడేది లేదు.
గౌరవంతో. ఓకే. అంటే ఇప్పుడు పెద్ద క్యాస్టులకు అందరికీ సమాజం సమాజంలో మాదిగలంటే చిన్న చూపు అంటారా?
అవును, ఇంకా నడుస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ నడుస్తుంది నడుస్తుంది కాబట్టి మా పోరాటం అవతలేదు.
ఇంకా నడుస్తుందా రెండు వేల ఇరవై నాలుగులో కూడా?
ఆ
ఓకే, అయితే ఎస్పెషల్లీ మీకు ఇచ్చిన దాని గురించి చాలా మంది చాలా మాట్లాడుతున్నారు. మనం ఒక సింగర్ ఉంటాడు, ఫోక్ సింగర్ రేంజర్ల రాజేష్ అని, ఆయన నాస్తికుడు అని వచ్చి కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తుంటాడు. ఆయన కూడా మాదిగలకు ఇచ్చే దాని గురించి తప్పు పడుతుండు, తప్పుగా మాట్లాడుతుండు. ఆయన గురించి ఏం మాట్లాడతారు?
ఆయన వయసు ఎంత? ఆ ఆయన ఆయన పెద్ద మనసు చేసుకొని మాట్లాడతలేడు కదా. ఎట్లా పెద్ద చిన్న గౌరవం లేకుండా మందకృష్ణ మాదిగని కూడా ఆయన స్పందించి మాట్లాడుతుండు.
ఓకే
ఆ అర్హత లేదు, ఆ జ్ఞానం లేదు, ఆయనలో ఐదు పైసలు లేడు ఈయన.
ఓకే ఓకే
అది తెలిసి తెలియని మాటలు మాట్లాడుతుండ్రు రేంజర్ల రాజేష్.
రాజేష్ ఓకే
అది కరెక్ట్ కాదని నేను మళ్ళా మళ్ళా అతనికి చెప్తున్నా. నీకే కనుక మాట్లాడాలనిపిస్తే కృష్ణన్నతో చర్చకు కూర్చోండి, లేకంటే మాలాంటి మహిళలతో కూర్చో, మేమే మాట్లాడతాం.
ఓకే
మాలాంటి మాదియల మహిళలతోని రాజేషే కూర్చొని, వాళ్ళ మాలల మహిళలే కూర్చొని మేము మాట్లాడతాం.
ఓకే. ఇప్పుడు బరిగెల శోభారాణి అనే వ్యక్తి రేపు మా స్టూడియో are తెలుగుకి ఒకవేళ రేంజర్ల రాజేష్ వస్తే ఆయన ఎదుర్కొనే అంత దమ్ముందంటే ఏం చెప్తారు?
ఎందుకు ఉండదండి, న్యాయం న్యాయమే, బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
ఓకే, మాట్లాడతారు.
ఎస్
ఓకే, అయితే మాలల జనాభా కంటే మాదిగల జనాభా ఎక్కువ ఉంది కదా, నిజంగా నష్టపోయారా లేకుంటే మందకృష్ణ మాదిగ అనే ఒక వ్యక్తి వచ్చి మీకు అవగాహన కల్పించేంత వరకు మీరు ఇన్ని రోజులు చీకట్లోనే ఉన్నారా, ఆయనే మీకు వెళ్తున్నారంటారా?
ఎస్
అంటే చైతన్యమే లేదు ఇంతవరకు.
లేదండి లేదండి. ఎందుకంటే వాళ్ళు భయపెట్టించుకుంటున్నారు మమ్మల్ని, మా లేడీస్ నే కానీ మా జెంట్స్ నే కానీ ఎవరినైనా కానీ.
ఓకే
అప్పుడు ఊర్లలో జమానా కింద కూడా మాది వాళ్ళు అంటే భయపెట్టించుకున్నారు.
ఓకే
ఆ భయపెట్టించుకున్నారు ఎందుకంటే మేము మర్యాద ఇస్తుంటే వాళ్ళకి అది భయం అనేది ఏర్పడుతుంది. అంతేగాని ఇంకొక విషయానికి కాదు. మందకృష్ణ మాది వచ్చిన తర్వాత మాలో చైతన్యం వచ్చింది.
ఓకే
మేము తూచా తప్పకుండా ఆయన మాటలు కానీ ఆయనను గౌరవిస్తూ ఆయనను పాటిస్తూ ఉంటాం.
ఓకే.
జీవితాంతం కూడా మేము ఆయన ఇది ఇది చేసేది లేదు.
అంటే మాదిగ సమాజం తిరగబడే తత్వం వచ్చిందంటారు.
ఎస్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఇప్పుడు ఈ నువ్వా నేను అన్న కాలంలో ఉన్నాం, మాలలా మాదియలా.
ఓకే,
ఎస్ మేము అందరం రెడీగా ఉంటాం దానికి.
అదే కాంగ్రెస్ లా క్యాబినెట్ ఎవరైతే మినిస్టర్స్ ఉన్నారో ఒక దామోదర రాజ నరసింహ తప్ప ఎవరు కూడా దీనిపైన పెద్దగా ఏమో హర్షం హర్షం వ్యక్తం చేయలేదు, పెద్దగా దీనిపైన స్పందించాలి. ఎందుకు వాళ్ళ బాధ ఏంటంటారు?
బాధ కాదు, బాధ కాదండి, వాళ్ళ రాజకీయ పదవులు పోతాయని ఆలోచన.
ఓకే
ఆ ఇప్పుడు రెడ్డి రాజ్యం నడుస్తుంది, మేము మేము స్పందించినాం అనుకో వాళ్ళ వాళ్ళ రాజకీయం అది దెబ్బతింటది కదా, దానివల్ల వాళ్ళ పదవులు పోతాయని ఆలోచన అంతే.
ఓకే ఓకే. అంటే ఈ అణగారిన జాతులు ఎప్పుడు ప్రభుత్వాన్ని నడిపించొద్దాం
అది కరెక్ట్గా ఉంటే ఇదంతా నువ్వు క్వశ్చన్ ఎందుకు చేస్తా, నేను ఆన్సర్ ఎందుకు చెప్తా? అది
అంటే మీకోసం ఒక వెలుతురు వచ్చింది కాబట్టి దాన్ని పట్టుకొని మీరు ఫైట్ చేస్తారు. అదే ఇప్పుడు రేపు కాంగ్రెస్ సర్కార్ ఏం చేస్తుందంటే ఈ ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఇది మోడీ రాజకీయంగా మార్చుకునే అవకాశం ఉందంటారు. నిజంగా ఆయన ఆ స్వార్థంతో చేసిండా లేకుంటే మీ కష్టం మందకృష్ణ మాదిగ కొన్ని దశాబ్దాల నుండి చూసి చేసిండు అనుకుంటున్నారు?
లేదండి, మోడీ సార్ అట్లా చేయనే చేయడు. అది చాలా ముప్పై సంవత్సరాల కష్టము. తన పాదయాత్రలు చేసిండు మందకృష్ణ, తన ధర్నాలు చేసిండు, అన్ని విషయాలలో కూడా తిని తినక సంసారాన్ని అన్నిటిని వదులుకొని కూడా, భార్య పిల్లల్ని వదులుకొని కూడా తన ప్రజల కోసం కష్టపడ్డాడు.
ఓకే
ఒక్క మాదిగలకే కాదు కదా, ఎక్కడైనా మన సంఘటనలు జరిగితే తననే ముందుంటాడు.
అవును అవును
వీళ్ళంతా తర్వాత వస్తారా పోతారా చూస్తారా, కానీ తను అక్కడ ఉండి సమస్యను పరిష్కారం చేసిపోతాడు.
ఓకే.
అందుకనే మందకృష్ణ మాదిగ అంటే మేము అంతలా గౌరవిస్తాం.
అంటే భవిష్యత్తులో ఒకవేళ ఎలక్షన్స్ వస్తే ఈ మాదిగ సమాజం మొత్తం అంటే ఆయనకు thanks చెప్పే విధంగా మోడీ వెనకాలనే ఉండొచ్చా?
ఎస్,
I mean BJP వెనకాలనే ఉండొచ్చా?
అట్లేముండదు, అట్లేముండదు. తన
అంటే ఇప్పుడు mrps అని మొత్తం బీజేపీలో కలిపే అవకాశాలు?
లేదండి, అసలు లేదు, లేదు, అట్లాంటిది లేనే లేదు, తగ్గేదే లేదు,
అంటే మందకృష్ణ మాదిగ వీళ్ళకే ఓటు వేయండి అని ఎప్పుడైనా చెప్తాడు?
అట్లేం లేదండి, అట్లేముండదు. అది మన మన ఇష్టము. ఎవరైతే రాజ్యాన్ని మంచి, మొన్నటిదాకా కేసీఆర్ దళితుడు దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాడు, అవునా?
సీఎం చేస్తాడు.
ఇప్పుడు వెలిమాయి ఆడే దళితుడై ఆ సీటు మీద పదేళ్ళు రాజ్యం వెళ్ళిండు.
ఓకే.
ఏమైంది? ఎక్కడ పోతే దళితుల ఉసురు ముడుతుంది.
మరి అట్లా అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా పదే పదే ఇదే డిస్కస్ చేస్తుండే, దళితులు ముఖ్యమంత్రి చేయ కేసీఆర్, దళితులు ముఖ్యమంత్రి చేయన్నాడు, ఆయన చేయలేదు ఎట్లా? మరి ఈయన సీఎం అయినా ఈయనైనా చేయొచ్చు కదా.
అది అది పెద్ద అవకాశవాది రేవంత్ రెడ్డి అంటాడు, పెద్ద అవకాశవాది.
ఓకే
ఆ తెలుగు రాష్ట్రాలలో అందరూ అంగీకరిస్తున్నారు ఎస్సీ వర్గీకరణ, రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తలేడు.
ఓకే
అదేనా మా బాధ. ఆయన ఆయన కూడా మాట్లాడే రోజు వస్తుంది, మాట్లాడతాం.
ఓకే. ఎందుకు ఆయన ప్రాబ్లం ఏంటంటారు? ఇప్పుడు ఏకంగా ఒక పదిహేను శాతం రిజర్వేషన్ ఇస్తే సీఎం సీట్
ఇప్పుడు మందకృష్ణ మాది అన్న తర్వాతనే ఇది ఇంటింటికి వెళ్ళి కులవరి అది చేస్తున్నారు కదా.
అవును, కులగణన.
ఆ మరి అది అది తేలిన తర్వాత ఏం ఆ కులగరణ అది తేలిన తర్వాత ఏం చేస్తాడో చూద్దాం.
అదే ఇప్పుడు మీకు ఇచ్చిన స్ఫూర్తితోటి, మందకృష్ణ ఇచ్చిన స్ఫూర్తితోటి ఒకవేళ కులగణన అయిన తర్వాత మాదిగలకు కింది స్థాయి నుండి అంటే వార్డు నెంబర్ సర్పంచ్ నుంచి ఒకవేళ వస్తే వీళ్ళందరూ వినియోగించుకుంటారా, లేకుంటే రెడ్డిల వెలమల లేకుంటే బీసీల కొన్ని
ఆ లేదండి, ఈసారి ఆ ఛాన్స్ ఇచ్చేదే లేదు, మాది వాళ్ళే చేసేది ఉంది.
వాళ్ళ వెనకాల తిరుగుతారా?
ఇక ఈసారి ఆ ఛాన్స్ ఇచ్చేదే లేదు.
అదే మనం చూస్తున్నాం ఇప్పుడు కాదు, కొన్ని రోజుల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి మాదిగలు మాలలు కొన్ని తక్కువ క్యాస్టులు పెద్ద క్యాస్టులకు బానిసత్వం చేస్తుండే.
అవును,
అది ఇప్పుడు ఒకవేళ సీట్ వచ్చినా కూడా వాళ్ళకు అవకాశం వచ్చినా రిజర్వేషన్ వచ్చినా బానిసత్వం చేస్తారా లేకుంటే అభ్యర్థిగా నిలబడతారా?
అస్సలు చేయరు. అభ్యర్థిగా నిలబడతారు, అసలు తగ్గేదే లేదు. ఎవరయ్యా కాలు మొక్కేది లేదు, ఎవరికి జిందగీ జిందగీలో చేసేదే లేదు. అట్లాంటిది బానిసత్వమే లేదు.
అంటే శోభారానికి ఉన్న ఫైర్ అందరికి వచ్చిందా?
ఏ అందరికి ఉంది, మా మహిళలు అందరికి ఉంది, మా జెంట్స్ పిల్లల మా పౌరుష మా పౌరులలో కూడా అందరికి ఉంది.
యువకులు కూడా వచ్చిందంటారు.
ఎస్ ఉంది.
జెండా మోసే రోజులు పోయినాయి.
వేరే వాళ్ళ జెండా మేము మొయ్యమండి, మొయ్యమింది అయిపోయింది అది.
ఓకే, మీరు మీరే
ఎందుకంటే మాకు అక్కడ అన్యాయం జరుగుతుంది, మేము ఇంకా చూస్తూ ఉంటే ఎట్లయితుంది?
ఓకే మీరే రూలింగ్ చేసే టైం వచ్చిందంటారు.
ఎస్
ఓకే. అదే మీరు మాకే కాదు ఇంతకుముందు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు, మీరు ఇంత ఫైర్గా మాట్లాడుతున్నారు. శోభారాణి వెనకాల ఏదైనా పెద్ద హస్తం ఉందా? మీకు భయం కూడా మాట్లాడుతున్నారు కదా, ఎవరైనా తిడుతుర్రు, అదే మీ వెనకాల ఎవరున్నారు అసలు?
తిడుతురంటే దానికి మీనింగ్ ఉంటది కదా. వాడు అనకపోతే మేమెందుకంటే మీ రేంజర్ల రాజేష్ మాట్లాడే మాటలు చూస్తుంటే నా కడుపులో రగులుతుంది.
ఓకే ఓకే.
ఆ చెప్తున్నారా,
అదే మీరు ఇక్కడ హైదరాబాదే ఓల్డ్ సిటీ కదా, వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో శోభారాణి గారిని కార్పొరేటర్ గా చూసే అవకాశాలు ఉన్నాయా?
అవకాశాలు ఉన్నాయంటే నా తలరాత బాగుండి అదృష్టం ఉండి మంచిగా ఉండి అవకాశం వస్తే ఖచ్చితంగా చేస్తా.
అంటే mrps లా క్రియాశీలకంగా ఉన్నారు కదా, రాజకీయం పైన కూడా మీకు ఆసక్తి ఉందా అన్నది?
ఉన్నది ఉన్నది.
ఓకే. అయితే మన ఇంటర్వ్యూ ముగించే ముందులో ఒక ఫైనల్ గా ఇంతకుముందుకే అడిగిన ఆల్రెడీ, రేంజర్ల రాజేష్ అనే వ్యక్తి వస్తే శోభారాణి గారు చర్చకు సిద్ధమా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ సిద్ధం. నేను అతనితో మాట్లాడాలనే ఉన్నది.
నేనే నేనే ఇద్దరిని కూర్చోబెట్టి డిబేట్ చేస్తా, మీరు మాట్లాడగలుగుతారు కదా?
ఓకే చేయండి, మాట్లాడతా.
Thank you అండి, thank you so much. మీ విలువైన సమయాన్ని మా స్టూడియోకి ఇచ్చి వచ్చినందుకు thank you so much.